CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శ్వాస సమస్యతో బాధపడుతున్న తమ కుమార్తె అర్షిత శస్త్రచికిత్సకు ఆర్థిక సాయం అందించాలని యాదమరి మండలం కీనాటంపల్లి గ్రామానికి చెందిన చిన్నారి తల్లిదండ్రులు శివకుమార్, ఝాన్సీలు విన్నవించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో తల్లిదండ్రులు మాట్లాడారు. తన కుమార్తె పుట్టినప్పటి నుంచి ఫిట్స్తో బాధపడుతుందని, 6 నెలల వయసు నుంచి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడ్డాయని తెలిపారు. వేలూరు సిఎంసి ఆసుపత్రిలో చికిత్స జరిపించగా 6 లక్షల వరకు ఖర్చయిందన్నారు. శస్త్రచికిత్స చేసి గొంతులో కణితిని తొలగించి శ్వాస తీసుకునేందుకోసం తాత్కాలికంగా ట్యూబును ఏర్పాటు చేశారని చెప్పారు. గతంలో సిఎంసి సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందించిందని తెలిపారు. తమ ఇంటి తాకట్టు పెట్టి శక్తికి మించి అప్పులు చేశామని ఆవేదన చెందారు. పాపకు మాటలు రావడానికి ట్యూబును తొలగించేలా ప్రస్తుతం రెండో దశ ఆపరేషన్ చేయాల్సి ఉందని, దీనికి 6 లక్షల వరకు ఖర్చవుతుందని సిఎంసి ఆసుపత్రి వర్గాలు లెటర్ను అందించిందని చెప్పారు. కూలి పని చేసుకునే తమకు ఈ ఆర్థిక భారాన్ని భరించే స్తోమత లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి తమ పాపకు ఆపరేషన్ జరిగేలా సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. పాప పరిస్థితిని గమనించిన విశ్వ హిందూ పరిషత్ నాయకులు వేలు, హేమలత, పద్మిని, భాస్కర్, రమేష్, త్రిమూర్తులు శస్త్రచికిత్స కోసం తమ వంతు ఆర్థిక సాయాన్ని అందజేశారు. సాయం చేయాల్సిన వారు అకౌంట్ నెంబర్, ఫోన్పే నెంబర్లకు గాని నగదు పంపి సాయం అందించాలని తల్లిదండ్రులు విన్నవించారు.
శివకుమార్, మాది కినాటంపల్లి విలేజ్, యాదమరి మండలం, చిత్తూరు జిల్లా అనమాట. నాకు 4 సంవత్సరాల పాప ఉంది, చిన్న పాప. పాప పుట్టి 6 నెలల నుంచి ఫిట్స్ అనేది వస్తూ ఉంది పాపకు. ఫిట్స్ ఎక్కువగా రావడం వల్ల ఒకసారి వచ్చేసి బ్రీతింగ్ ఆగిపోయి ట్యూబ్ పెట్టారు పాపకు, వెంటిలేటర్లో పెట్టారు. వెంటిలేటర్ పెట్టినప్పుడు గొంతులో ఇన్ఫెక్షన్ అయ్యి పుండు ఏర్పడి బ్రీతింగ్ అనేది మూసుకొని వెళ్ళిపోయింది పాపకు. ఇప్పుడు ట్యూబ్ ద్వారానే పాప బ్రీతింగ్ తీసుకుంటా ఉండింది. గత 2.5 సంవత్సరం నుంచి పాప ఇప్పటి వరకు ట్యూబ్లోనే బ్రీతింగ్లో ఉంది. ఒక 6 నెలలకు ముందు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఒక ఆపరేషన్కి అయితే హెల్ప్ చేసినారు ప్రభుత్వం ద్వారా. ఆపరేషన్ అయితే చేపించినాము. చేపించిన తర్వాత మళ్ళీ ఆపరేషన్ ఎక్కడైతే ఆపరేషన్ చేసినారో అదే చోట మళ్ళీ పుండు ఏర్పడి మళ్ళీ అదే విధంగానే ఉంది అని చెప్తా ఉన్నారు. ఈసారి ఇంకోసారి ఆపరేషన్ చేస్తే పాప రికవర్ అవుతుంది అనేసి చెప్తా ఉన్నారు. గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా వచ్చేది కానీ ఇప్పుడు వెళ్ళి ఎమ్మెల్యేలను వెళ్ళి అడిగినాము, మీకు ఆల్రెడీ గవర్నమెంట్ ద్వారా వచ్చేది చేపించినాము, ఇప్పుడైతే రాదని చెప్తా ఉన్నారు. మరొకసారి గవర్నమెంట్ మా మీద దయ ఉంచి మా పాపని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫండ్ ద్వారా మా పాపకు ఒక ఆపరేషన్కి అయితే ఇచ్చారు.
ఆ టైంలో వచ్చేసి పాపకు ఆపరేషన్ అయితే జరగడం జరిగింది ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా. ఈ ప్రభుత్వంలో కానీ మా పాపకు ఇంకో ఆపరేషన్కి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారిని కానీ మా పాపకి ఇంకో ఆపరేషన్కి హెల్ప్ చేయవలసిందిగా కోరుచున్నాము.
నమస్కారం అండి. మా పాపకు చిన్నప్పటి నుంచి ఫిట్స్ ద్వారా ఇది బ్రీతింగ్ డిఫికల్ట్ అనేసి, బ్రీతింగ్ డిఫికల్టీ ఎక్కువయ్యి పాపకి ట్యూబ్ ద్వారా శ్వాస తీసుకుంటుంది. లోపల థ్రోట్ అనేది కట్ చేసి పాపకి జాయిన్ చేపించినారు. ఇప్పుడు పాపకి ఇది క్లోజ్ చేసిన తర్వాత పాప మాటలు కానీ వస్తుంది. ఇంతవరకు పాప మాట్లాడేది లేదు, ఏం లేదు. దాతలు ఎవరైనా ఉంటే పాపకు హెల్ప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అంటే గతంలో
గత ప్రభుత్వంలో పాపకు హెల్ప్ చేసినారు. పాపకు హెల్ప్ చేసిన తర్వాత పాపకు ఒక ఆపరేషన్ మేము చేసుకున్నాము. ఇప్పుడు ఇంకొకసారి పాపకు ఇంకొకసారి ఆపరేషన్ చేయాలని చెప్తున్నారు. అది చేసిన తర్వాత పాపకు ఆ మాటలు అనేది, ఈ ట్యూబ్ని క్లోజ్ చేసిన తర్వాత పాపకు మాటలు అనేది వస్తుంది. మీరు పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు సార్ అయినా మాకు హెల్ప్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
శివకుమార్ ఝాన్సీ దంపతుల పాప హర్షిత చిన్నప్పటి నుంచి పాపకు గొంతు ఇన్ఫెక్షన్ ఉందంట. సో ఈ మధ్య కూడా సిఎంసిలో ట్రీట్మెంట్ తీసుకున్నారు. ప్రభుత్వం తరఫున కూడా 6 లక్షలు కూడా నిధి సహకార సేకరణ కూడా జరిగింది. కానీ ఆ ట్రీట్మెంట్ తగిన అమౌంట్ సరిపోవడం లేదు. సిఎంసిలో ఇంకా ఒక 6-7 లక్షలు ఖర్చు పెట్టిందే వ్యాధి నయం కాదని చెప్పడంతో వాళ్ళు వచ్చి విన్నవించుకోవడం జరిగింది. మేమంతా విశ్వ హిందూ పరిషత్ టీము. మాకు ఈ విషయం తెలిసి వెంటనే వీళ్ళని రప్పించి ఇక్కడ ప్రెస్ మీట్కి పెట్టించి మా వంతు కొంచెం నిధి అమౌంట్ ఇవ్వడం జరిగింది. చిన్న పాప ఇంత చిన్న వయసులో ఎంత నరకమైన వ్యాధి అనుభవిస్తూ ఉంది. కాబట్టి దైవ కల్మషం ఉన్న పిల్లలు ఇట్లా ఈ బాధ పడకూడదు. కాబట్టి మన చిత్తూరు నగర ప్రజలే కావచ్చు, ఎవరైనా కూడా సరే మీ వంతు వారికి ఫోన్పే, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఉన్నాయి. వాళ్ళ అకౌంట్కు మీ వంతు ఎంతైనా సరే, అది ఇంతని నియమం లేకుండా 100 రూపాయలు కావచ్చు, 50 రూపాయలు కావచ్చు, చిత్తూరు నగర ప్రజల్లో కొన్ని లక్షల మంది ఉన్నారు. అందరూ అనుకుంటే ఆ పాప బతికే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరినీ కోరుకోవడం ఏమంటే, మాలాగా మీరు కూడా మీ వంతు ధన సహాయం ఇచ్చి ఆ పాప మంచి ఆరోగ్యంతో కోలుకొని మన అందరిలో నడవాడాలని కోరుకుంటున్నాను. జై శ్రీ.
ఓకే.